నా ప్రజలారా, మీరు నన్ను సీఎంగా గెలిపిస్తే మీకు తల్లెలు, చెంబులు, ఉప్పు, కారం అన్ని ఫ్రీ ఇప్పిస్తా. మీకు చలేస్తే చలికోట్లు, వానేస్తే గొడుగు, ఏదైనా సరే కుళాయిలు కానీ మొత్తం ఫ్రీ చేసా. మన మగవాళ్ళకి క్వార్టరు, బిర్యానీ ప్యాకెట్, ఆడవాళ్ళకి టీవీ, వంటలక్క ప్రోగ్రామ్ ఫ్రీ.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అన్ని ఫ్రీ ఇస్తాను వాగ్దానం చేస్తున్నా మిత్రులారా. నన్ను సీఎంగా గెలిపించండి దయచేసి, మీకు మొక్కుతానైనా.
ఏం మందు కనిపెట్టావు దేవుడా. ఆహా.
మీకు అన్ని ఫ్రీ ఇస్తానని హామీ ఇస్తున్నా. బాహుబలి సాక్షిగా మీకు ప్రమాణం చేస్తున్నా.
రే, మందేమన్నా ఎక్కువైందేరా? అద్దాలు పెట్టుకొని చూడరా ఫస్ట్.
అద్దాలు పట్టుకో. ఏ మనిషి నువ్వు?
మీకే ఎక్కువైందిరా, మీరు నాకంటే ఎక్కువ తాగినట్టున్నారు. అంటే ఇంతసేపు నేను సభ కాకుండా గోడలతో మాట్లాడినారా నేను?
ఐటమ్ సరిగా నిల్చోనికనే అయితలేదు, ఇంతగానం ఎందుకు తాగినవురా భయ్?